క్షీరసాగర మథనం చేస్తున్న సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి పుట్టిన సంగతి మనకు తెలిసిందే. కానీ సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి కన్నా ముందుగా అలక్ష్మి ఉద్భవించింది. కనుక లక్ష్మీదేవికి అక్క అలక్ష్మి. సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి పుట్టగానే విష్ణుమూర్తి ఆమెను వివాహం చేసుకోవడానికి ముందుకు వస్తారు. కానీ లక్ష్మీదేవి తనను పెళ్లి చేసుకోవాలంటే తనకంటే ముందుగా పుట్టిన తన అక్క అలక్ష్మికి పెళ్లి చేయాలని చెబుతుంది. విష్ణుమూర్తి అప్పటి నుంచి అలక్ష్మికి వివాహం చేయాలని చూస్తున్నారు. అయితే అలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడైతే కాలు పెడుతుందో అక్కడ సిరి సంపదలు కలుగుతాయి. కానీ అలక్ష్మీదేవి ఎక్కడైతే కాలు పెడుతుందో అక్కడ పరమ దరిద్రం ఏర్పడుతుంది.
అప్పుడు అలక్ష్మీదేవిని ఉద్దాలకుడు అనే ఒక మునికి ఇచ్చి వివాహం జరిపిస్తారు విష్ణు.
ఉద్దాలకుడితో వెళ్ళిన అలక్ష్మి ఆయన ఇంట్లోకి వెళ్లకుండా గుమ్మం దగ్గరే ఉండిపోతుంది. లోపలికి రమ్మని ఉద్దాలకుడు చెప్పగా అలక్ష్మి ఇంట్లో ఎంతో శుభ్రంగా ఉంది. ఈ విధంగా శుభ్రంగా ఉన్న ఇంట్లో తాను ఉండనని, మురికిగా అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే ఉంటానని తెలిపింది. అందుకే మన ఇంట్లో శుచి శుభ్రత లేకపోతే అలక్ష్మి తిష్టవేస్తుంది. తద్వారా